చపాతీ కంటే పల్చగా మంచి టేస్ట్తో బొబ్బట్టు ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి వన్ కప్ మైదా పిండిని తీసుకుని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, టేస్ట్కి తగినంత సాల్టు, కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలి. తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని కూడా వేసి మూత పెట్టి ఫోర్ అవర్స్ వదిలేయాలన్నమాట. తర్వాత వన్ కప్ పచ్చిశనగపప్పుని తీసుకుని కుక్కర్లోకి వేసుకుని వాటర్ పోసి ఇలా మంచిగా వాష్ చేసుకున్న తర్వాత టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకుని ఇందులోకి టేస్ట్కి తగినంత వాటర్ కూడా వేసి త్రీ విజిల్స్ రానిచ్చామంటే ఇలా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు పప్పులో ఎక్స్ట్రాగా వాటర్ ఏమైనా ఉంటే వంపేసి ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కానీ రోట్లో కానీ వేసుకుని ఇందులోకి వన్ కప్ బెల్లంని కూడా యాడ్ చేసుకోవాలి. కరెక్ట్ కొలతలు అంటే వన్ కప్ మైదా, వన్ కప్ పచ్చిశనగపప్పు, వన్ కప్ బెల్లం అనమాట. ఇలా పూర్ణంని మెత్తగా రుబ్బుకున్న తర్వాత ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుని మనం రుబ్బుకున్న పూర్ణంని కూడా వేసుకుని యాలకుల పొడి కూడా వేసి ఇలా కొంచెం పూర్ణం గట్టిపడేదాకా సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణం కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా ఉండలుగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న మైదా పిండిని కూడా ఇలా ఒక టెన్ మినిట్స్ మంచిగా కలుపుకున్నామంటే మెత్తగా ఇలా స్టిక్కీగా అవ్వకుండా అవుతుందన్నమాట. ఇప్పుడు వీటిని కూడా ఇలా బాల్స్గా ప్రిపేర్ చేసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణం ఉంది కదా, ఆ ముద్దని కూడా పెట్టి ఇలా చూపించినట్టుగా ఇలా పైకి అన్నామంటే ఎక్స్ట్రాగా ఉండే మైదా పిండి అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఆకు మీద కానీ లేదంటే కవర్ మీద కానీ కొద్దిగా ఆయిల్ రాసుకుని చపాతీ కర్రతో కానీ లేదంటే చేత్తో కానీ ఇలా మంచిగా స్ప్రెడ్ చేసేసుకున్నామంటే మనకి బొబ్బట్టు చాలా పలుచగా వస్తుంది. ఇలా ఫస్ట్లో ట్రాన్స్పరెంట్ కలర్గా అనిపించినా కూడా మనం కాల్చిన తర్వాత బాగుంటుందన్నమాట. ఇలా ప్యాన్ మీద రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకున్నామంటే పల్చగా ఉండే పోలీలు రెడీ అయిపోతాయి. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇస్తాను, చూసేయండి ఇంకా డీటెయిల్గా.